నిరుద్యోగ ఉద్యోగ మిత్రులందరికీ నా ప్రత్యేక నమస్కారం. ఇది నా మేనిఫెస్టో. టోటల్గా నిరుద్యోగులకు సంబంధించిన మేనిఫెస్టో, ఉద్యోగులకు సంబంధించిన మేనిఫెస్టో. ఎందుకంటే ఇది పట్టభద్రుల యొక్క నియోజకవర్గం. జనరల్గా పార్టీల యొక్క మేనిఫెస్టోలు వేరు, ఇక్కడ నిరుద్యోగుల ఉద్యోగుల మేనిఫెస్టో వేరు. ఎందుకంటే ఇవాళ ఒక్కొక్క ఉద్యోగానికి ఒక సమస్య ఉంది, ఒక్కొక్క నిరుద్యోగులకు సంబంధించిన ఒక్కొక్క నోటిఫికేషన్కి ఒక సమస్య ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ నిరుద్యోగుల సమస్యలు తీరడం లేదు. ఉద్యోగుల సమస్యలు అలాగే పెండింగ్లో కొనసాగుతూ ఉన్నాయి. ఉద్యోగులు నిరుద్యోగులు మొట్టమొదటిసారిగా ప్రభుత్వాలను చేంజ్ చేయడంలో, ఒక ప్రెషర్ గ్రూపులుగా పనిచేయడంలో, వ్యవస్థను ప్రభావితం చేయడంలో అత్యంత ముందుగా ఉంటున్నారు. కానీ వాళ్ళను ఉపయోగించుకొని అధికారంలోకి వస్తున్న ఈ యొక్క పార్టీలు తప్ప వాళ్ళకి నిజమైన సౌకర్యాలు అందుతున్నాయంటే అందడం లేదు. ఇక్కడ దానిపైన నీ సమగ్రంగా తయారు చేసినటువంటి ఎజెండా, ఇంకేమన్నా సలహాలు సూచనలు ఉంటే కూడా నా ఎజెండాలో చేర్చుకుంటాను. దాన్ని ఈ యొక్క ప్రజల్లోకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తాను. ఎందుకంటే అశోక్ సార్ అంటే ఉద్యమం, పోరాటం. ఎమ్మెల్సీ అంటేనే ఒక పోరాటం. ఇది ప్రభుత్వాలలో ఉండి సంతకాలు పెట్టేది కాదు. ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచేటటువంటి ఒక పదవి ఎమ్మెల్సీ పదవి. ఆ పదవి కోసం నేను పోటీ చేస్తున్నాను విద్యార్థుల యొక్క, నిరుద్యోగుల యొక్క, ఉద్యోగుల యొక్క డిమాండ్ల మేరకు దాన్ని తయారు చేశాను. దీంట్లో ఒకటి రెండు ఏమన్నా పాయింట్స్ మిస్ అయితే నాకు సలహాలు సూచనలు ఇస్తే కంపల్సరీ అవన్నీ కూడా చేర్చుకుంటాను. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అనేవాళ్ళు రెండున్నర లక్షల మంది ఉన్నారు. ఆ పాయింట్ ఇక్కడ మిస్ అయింది, దాన్ని మళ్ళీ అది కూడా చేర్చాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అండగా నిలబడతాను చేర్చాము. దాని సంచి కంప్లీట్గా ప్రతి అంశం మీద కూడా మనకు అవగాహన ఉంది కాబట్టి అన్నిటి కూడా చూసి ఒక ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ అశోక్ సార్ మ్యానిఫెస్టో, వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎన్నికలు, నిరుద్యోగుల ఎజెండా అశోక్ సార్ యొక్క జెండా. నిరుద్యోగుల ఎజెండానే అశోక్ సార్ యొక్క ఎండా ఎజెండా. నిరుద్యోగుల హక్కులే నా ఊపిరి, వారి రక్షణే నా బాధ్యత అని మీకు ఘంటాపదంగా చెప్తున్నా. గత పది సంవత్సరాలుగా కొట్లాడినా, ముందు కూడా కొట్లాడుతా, పదవితో సంబంధం లేకుండా కంపల్సరీ కొట్లాడుతా. అశోక్ సార్ని గెలిపిద్దాం, నిరుద్యోగుల హక్కులను సాధించుకుందాం. ఎందుకంటే ఈ అంశాలపైన సంపూర్ణమైన నాకు అవగాహన ఉంది. ఇక్కడ మీకు పోటీ చేసే రాజకీయ నాయకులు అవతారంలో వస్తున్నారు కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ కోసం వాళ్ళు రావడం లేదు, రాజకీయ నాయకులుగా మారడం కోసం. దీన్ని ఒక చట్టసభల్లో కేవలం పదవికాంక్షతో వస్తున్నారు తప్ప ఎన్ని అంశాలపైన వాళ్ళకు అవగాహన ఉందంటే అవగాహన లేదు, అవగాహన చేసుకునే ఓపిక లేదు, వాళ్ళని చర్చించే అవకాశం కూడా లేదన్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాదు తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల వారిది. ఎందుకంటే వాళ్ళు హైదరాబాదులో తెలంగాణ వాడు నాన్ లోకల్, నాన్ లోకల్స్ అంతా హైదరాబాదులో లోకల్ అయ్యారు. మనం గతంలో ఫ్రీ జోన్ ఫోర్టీన్ ఎఫ్ కోసం కొట్ల ఆ వ్యతిరే ఫోర్టీన్ ఎఫ్ని తొలగించాలని, హైదరాబాద్ని ఫ్రీ జోన్ తొలగించాలని కొట్లాడినాం. ఇవాళ అదే తెలంగాణ బిడ్డలు అదే తెలంగాణ బిడ్డలు హైదరాబాదులో మా వాటా ఏదని కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది ప్రధానమైన అంశం. కేసీఆర్ చేసినటువంటి ఒక జోనల్ సిస్టమ్, దుర్మార్గమైన జోనల్ సిస్టమ్. ఇవాళ వరంగల్ వాళ్ళు, నల్గొండ వాళ్ళు, ఖమ్మం వాళ్ళు, మహబూబ్నగర్ వాళ్ళు టోటల్గా హైదరాబాదులో నాన్ లోకల్గా మారుతున్నారు. హైదరాబాదులో మన వాటా లేదు. తొంభై ఐదు శాతం ఒక రెడ్ సిగ్నల్ గీసి తెలంగాణ వాడికి హైదరాబాద్లో స్థానం లేకుండా చేశాడు కేసీఆర్. కాబట్టి మనకు హైదరాబాదులో ఫ్రీ జోన్ అని కాదు కానీ నలభై శాతం ఉద్యోగాలు హైదరాబాదులో నలభై శాతం ఉద్యోగాలు అన్ని జిల్లాల వాళ్ళకి అవకాశం ఉండాలా. ఎందుకంటే ఇది రాష్ట్ర రాజధాని. మన తెలంగాణ బిడ్డలకి హైదరాబాదులో స్థానం ఇవ్వకుండా ఆంధ్ర వాళ్ళు కబ్జా చేసినటువంటి ఆంధ్ర వాళ్ళు ఇక్కడ లోకల్గా మారుతున్నారు. వన్ టు సెవెంత్ అనే దుర్మార్గమైన చర్య. వన్ టు టెన్త్ కంపల్సరీగా ఉండాలా. వన్ టు సెవెంత్ వరకు దొంగ సర్టిఫికెట్లు పెట్టి ఇక్కడ చదవకున్నా చదివినట్టు పెట్టి ఉద్యోగాలు పొందుతున్నారు. మస్ట్గా ఒకటి నుంచి పదో తరగతి వరకు లోకల్ అనే ఒక పదాన్ని చేర్చాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ చేర్చాల్సిందే. జోనల్ సిస్టంలో మార్పులు రాకపోతే హైదరాబాదులో మనం కంప్లీట్గా నాన్ లోకల్గా మారుతామన్న అంశాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇంటర్వ్యూలు అర్హత సాధించిన గురుకుల టీచర్లకు వెంటనే వెంటనే నియామక పత్రాలు ఇవ్వాలా. రేపు బళ్ళు తెరిచే వరకు వాళ్ళకు న్యాయం చేయకపోతే మళ్ళోసారైన ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక అత్యంత ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఈ యొక్క కేసీఆర్ గవర్నమెంట్ నిరుద్యోగులకు ఉద్యోగులకు చేసిన అన్యాయాలలో రెండు ప్రత్యేకమైన జీవోలు తీసుకొచ్చారు. రెండు ప్రత్యేకమైన జీవోలు తీసుకొచ్చారు. ఒకటి విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి జీవో నెంబర్ నలభై ఆరు, ఉద్యోగులకు సంబంధించి జీవో నెంబర్ మూడు వందల పదిహేడు. ఈ జీవో నెంబర్ మూడు వందల పదిహేడు వల్ల కొత్తగా ఉద్యోగాలలో జాయిన్ అయిన వాళ్ళు తీవ్రమైన అన్యాయానికి గురవుతున్నారు. ఎక్కడో మారుమూల ప్రాంతాలకు వేస్తున్నారు. ఉదాహరణకు మూడు వందల పదిహేడు జీవో కారణంగా ములుగు జిల్లాలో కొత్త వాళ్ళు మొత్తం టోటల్గా కొత్త వాళ్ళు ములుగు జిల్లాలో ఉద్యోగం పొందితే ఇంకా ముప్పై సంవత్సరాలైనా కూడా ములుగు జిల్లాలో కొత్త ఉద్యోగాలు పడతాయంటే పడవు. నారాయణపేటలో కొత్త ఉద్యోగాలు పడతాయంటే పడవు. వెనకబడిన ప్రాంతాలకి ఈ యొక్క సీనియర్లంతా ముందుకొచ్చేసి జూనియర్లంతా వెనకపోయారు. వాళ్ళు రిటైర్మెంట్ అయ్యేసరికి ముప్పై ఏళ్ళు పడుతుంది. ఆ ముప్పై ఏళ్ళ దాకా ఉద్యోగాలు పడతాయంటే పడవు. కాబట్టి జీవో నెంబర్ మూడు వందల పదిహేడు, జీవో నెంబర్ నలభై ఆరు యొక్క తొలగింపు కోసం మొదటి ప్రాధాన్యతగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నిర్మించైనా వాటి ఆల్రెడీ గవర్నమెంట్ కూడా కమిటీ వేసింది. మరి కమిటీ తూతూ మంత్రంగా వేసిందా, నిజంగా తొలగిస్తుందా చూసి వాళ్ళు గనక ప్రభుత్వం కనుక దీనిపైన చర్యలు తీసుకోకపోతే వంద కొంత శాతం అశోక్ సార్ ముందు నిలబడతాడు. ఇవాళ రాష్ట్రంలో ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యేటటువంటి ఉద్యోగాలు గ్రూప్ టూ ఉద్యోగాలు. అందుకే దీంట్లో మీకు ఉన్నటువంటి దాంట్లో మొదటి సంఖ్యలోనే మీకు కనబడతా ఉంది. గ్రూప్ టూ త్రీ పోస్టుల సంఖ్యను పెంచాలా, హండ్రెడ్ పర్సెంట్ పెంచాల్సిందే. ఎందుకంటే మీకు తేదీలు ఇచ్చిన తెల్లారే నామన్న నిరాహార దీక్షలో నామన్న నిరాహార దీక్షలో పోస్టులు పెంచాలని ప్రధానంగా నేను డిమాండ్ చేశాను. కాబట్టి కంపల్సరీగా గ్రూప్ టూ పోస్టులు రెండు వేలకి, గ్రూప్ థర్డ్ పోస్టులు మూడు వేలకి, ఈ రెండు ఉద్యోగాలు కలిపితే ఐదు వేల ఉద్యోగాలకు కంపల్సరీ పెంచాలా. ఎందుకంటే మీరు మళ్ళీ నోటిఫికేషన్ వేసుకుంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదహారు నుంచి ఇవాళ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది గ్రూప్ టూ ఉద్యోగాలు పడక, గ్రూప్ థర్డ్ ఉద్యోగాలు పడక. ముప్పై మూడు జిల్లాలు ఏర్పాటు చేసుకొని ఉద్యోగాల సంఖ్యలు పెరిగినాయంటే పెరగలేదు. జిల్లాలు కొత్తగా పెంచుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కొత్త జిల్లాలను ఉపయోగించుకున్నారు తప్ప కొత్త జిల్లాల వల్ల నిరుద్యోగులకు కానీ ఉద్యోగాలకు కానీ తీవ్రమైన అన్యాయమే జరిగింది తప్ప న్యాయం జరిగిందంటే జరగలేదు. కంపల్సరీ ఉద్యోగాలు కంపల్సరీ పెట్టాల్సిందే. ఇక్కడ జీవో నెంబర్ నలభై ఆరు పైన నేను స్టాండ్ తీసుకుంటాను, వంద కొంత శాతం స్టాండ్ తీసుకుంటాను. దానిపైన మళ్ళీ మన పోరాటాన్ని మొదలు పెడతాం. ఎట్లా ఎట్లా ఉద్యోగాలు ఇవ్వరో ఈ ప్రభుత్వాన్ని సంగతి తేల్చుకునే ఒక ప్రయత్నం చేద్దామని స్పష్టంగా చెప్తున్నా. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేస్తూనే న్యాయం చేస్తూనే మిగిలినటువంటి బాధితులకు అందరికీ రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది ఉద్యోగాలు ఉంటారు, వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిందే. దానితో పాటుగా దానితో పాటుగా మళ్ళీ పదిహేను వేల కొత్త కానిస్టేబుల్ పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్మెంట్లు చాలా ఉన్నాయి. ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి వాళ్ళకు డబ్బులు ఇవ్వలేక యాభై ఎనిమిది నుంచి అరవై ఒక సంవత్సరాలు పెంచిన కారణంగా మూడు సంవత్సరాలుగా రిటైర్మెంట్లు అనేవి కంప్లీట్గా ఆగిపోయినాయి. ఇవి మార్చి ముప్పై ఒకటి నుంచి రిటైర్మెంట్లు కొనసాగినాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరంలో చాలా ఖాళీలు ఏర్పడతాయి. ఆ ఖాళీలు ఏర్పడిన దాని ప్రకారం మళ్ళీ పదిహేను వేల ఉద్యోగాలతో మళ్ళీ పదిహేను వేల ఉద్యోగాలతో మళ్ళీ మళ్ళొక పోలీస్ రిక్రూట్మెంట్ యొక్క నోటిఫికేషన్ కంపల్సరీ ఇవ్వాల్సిందే. అలాగే ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో, కాంగ్రెస్ గవర్నమెంట్ అమల్లో ఇలా కొత్తగా అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇయర్ క్యాలెండర్ ఇస్తామని బ్రహ్మాండంగా బద్దలు పోయేటట్టు ఎన్నికల్లో ప్రచారం చేశారు. కానీ ఫిబ్రవరి ఒకటే అన్నారు. ఫిబ్రవరి ఒకటిన రియల్ క్యాలెండర్ అమలు అవుతుందని చెప్పారు. ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ పోయింది, మే కూడా పోతుంది. ఇక్కడ వరకు ఒక ఒక్క ఆఫీసర్ కూడా చర్చ మొదలు పెట్టలే, ఒక్క మంత్రి మాట్లాడలే, ఒక సమీక్ష జరపలే. వాళ్ళకి ఇయర్ క్యాలెండర్ మీ ఇంతవరకు సోయి కూడా రాలేదు. కాబట్టి కంపల్సరీగా ఇయర్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాల యొక్క నింపితేనే డిసెంబర్ థర్టీ ఫస్ట్లోగా నింపుతామని చెప్పారు. ఐదు నెలలు అయిపోయింది, మొదలు పెట్టలే. కానీ రేపు జూలై ఒకటో తారీఖుని ఒకటో తారీఖు నాడు మీ యొక్క ఇయర్ క్యాలెండర్ ఇవ్వకపోతే రాష్ట్ర వ్యాప్త మహా ఉద్యమాన్ని నిర్మిస్తాం, మీకు కంపల్సరీగా బుద్ధి చెప్తాం అన్న అంశాన్ని ఇక్కడ మీకు బలంగా హెచ్చరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఇయర్ క్యాలెండర్ కోసం అశోక్ సారు ముమ్మాటికి నిలబెడతాడు.
రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులందరినీ ఏకం చేసే ఒక బాధ్యత నాది. ఏ రోజైతే లక్ష మందితో లక్ష మందితో హైదరాబాదులో హైదరాబాదులో మనం గనక లక్ష మందితో ఏ రోజైతే మనము ఉద్యమాన్ని ఒక ప్రత్యేకమైన మీటింగ్ పెట్టే స్థాయిలో ఉంటామే ఆ రోజే మనకు న్యాయం జరుగుతుంది. కానీ గురుకులాలకు రీలింక్విష్ లేకుండా అన్యాయం జరిగింది. రీలింక్విష్ అనే ఆప్షన్ లేకుండా తొలగించారు. వాళ్ళ ఎన్నికల లబ్ధి పొందడం కోసం, నియామక పత్రాలు ఇవ్వడం కోసం గందరగోళం చేసి డిఎల్ తర్వాత జేఎల్, జేఎల్ తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ ఇవ్వాల్సిన అవసరం ఉంటే అలా అలా పైనుంచి కిందికి ఆర్డర్లో కాకుండా గందరగోళం చేసి మూడు వేల కుటుంబాలను నాశనం చేసింది గవర్నమెంట్. కోర్టులో కేసు నడుస్తుంది. కాబట్టి కంపల్సరీగా ముమ్మాటికి మీకు వంద కాదు రెండు వందల శాతం న్యాయం జరుగుతుంది. న్యాయం జరగకపోతే మళ్ళీ రోడ్లు ఎక్కుతాం, ఈ ప్రభుత్వాల మెడలు వంచుతాం కంపల్సరీ అనే అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా విద్వాన్ బాధితులు వాళ్ళకు కూడా జీవో నెంబర్ ఇరవై ఐదు అని కొత్తగా తీసుకొచ్చి వాళ్ళకు కూడా అన్యాయం చేసింది టీఆర్ఎస్ గవర్నమెంట్. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యోగుల నిరుద్యోగులంలో ఎట్లా అన్యాయం చేయాలన్నటువంటి కాన్సెప్ట్తోనే పనిచేసి పదేళ్ల కాలం పాటు ఇవాళ అదే స్థాయిలో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా నిర్ణయాలు అట్లనే ఉంటున్నాయి. ప్రభుత్వాలు ఏవైనా ప్రశ్నించడం అశోక్ సార్ యొక్క గొంతుక, నిరుద్యోగుల ఉద్యోగుల గొంతుగా ఉంటాడు. ఎందుకంటే ప్రతి అంశం పైన నాకు అవగాహన ఉంది. వాళ్ళ పోటీ చేసే వాళ్ళకి అంశాలపైన ఇసువంతైన సబ్జెక్టు లేదు, అవగాహన లేదు, మాట్లాడతారన్న నమ్మకం లేదు. వాళ్ళ పదవుల కోసం ఇలా అధికారంలోకి రావడం కోసం ఎన్నికల్లో వస్తున్నారు. మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలా. అలాగే ఇక్కడ విద్వాన్ అనే వాళ్ళు రెండు వేల పదిహేడు కటాఫ్ తీసుకొని వాళ్ళందరికీ న్యాయం చేయాలా. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న లైబ్రరీ పోస్టులు తక్షణమే నింపేలా పోరాటం చేయాలా. ఎందుకంటే వాళ్ళ అన్ని జిల్లా కేంద్ర లైబ్రరీలు ఉన్నాయి, డివిజన్ కేంద్ర లైబ్రరీలు ఉన్నాయి. లైబ్రరీలు అనేవి మూతపడే పరిస్థితికి వచ్చింది. విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం లేదు. నేను ఎమ్మెల్సీ కనుక ఎన్నికైతే మొట్టమొదటిసారి అవసరమైతే ఈ యొక్క ఎక్కడికక్కడ జిల్లాలలో జోలబట్టైనా డబ్బులు వసూలు చేసి అయినా లైబ్రరీలు, దాని తర్వాత స్కూళ్ళల్లో టాయిలెట్స్, ఈ రెండింటిపైన అశోక్ సార్ ఉద్యమం తీసుకుంటాడు. ఎందుకంటే జోలబెట్టి అడుకొని మీ ప్రభుత్వాలు కనుక నిధులు లేకపోతే ఈ లైబ్రరీల విషయంలో, స్కూళ్ళ విషయంలో, కాలేజీల విషయంలో కంపల్సరీగా మినిమం నీడ్స్. ఒక విద్యార్థి కాలేజీకి వస్తే, స్కూల్కి వస్తే వాడు కనీసం టాయిలెట్ పోయే పరిస్థితి కూడా దుర్మార్గమైన వ్యవస్థ వల్ల కొనసాగుతుంది. విద్యా వైద్యాన్ని ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఓట్లని ఓట్లు పొందడమే లక్ష్యంగా వివిధ రకాల పథకాలు పెట్టి రాష్ట్రాన్ని ఖాళీ చేస్తున్న అంశం మీరు అర్థం చేసుకోవచ్చు. అలాగే మెరిట్లో ఉన్నటువంటి జేఎల్ఎం బాధితులకు న్యాయం చేయాలా. మెరిట్లో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ మనకు గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇరవై మూడు వేల మందికి రెగ్యులరైజ్ చేసింది. వాళ్ళు సంపూర్ణంగా రెగ్యులరైజ్ చేయలేదు, కొత్త వాళ్ళకు అవకాశం లేకుండా మళ్ళీ వాళ్ళకు పర్సెంటేజ్ ఇచ్చారు. మరి రెగ్యులరైజ్ చేసినాక వాళ్ళకు మిగతా ఉద్యోగులతో ఏ విధంగా అయితే న్యాయం చేయాలో అదే విధంగా న్యాయం చేసి ఈ యొక్క జేఎల్ఎం యొక్క ఆ మెరిట్ బాధితులందరికీ న్యాయం చేయాలా. అలాగే మెగా డిఎస్సి ద్వారా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు నింపే విధంగా గవర్నమెంట్పై ఒత్తిడి పెంచుతాను. ఎందుకంటే వాళ్ళు మెగా డిఎస్సి ఇస్తామని కేవలం పదకొండు వేలతో సరిపెట్టారు. ఖాళీలు ఉన్నాయి, వాళ్ళు ఎంతో రిటైర్మెంట్లు కొనసాగుతున్నాయి. పాఠశాల వ్యవస్థని సర్వనాశనం చేస్తున్నాయి ప్రభుత్వాలు. కాబట్టి ఆ కేరళ మాదిరిగా ఇవాళ కేరళ ప్రభుత్వ పాఠశాలల్లో తొంభై మూడు శాతం మంది ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళలో చదువుకుంటే, అదే తెలంగాణలో నలభై ఆరు శాతం మాత్రమే గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలు చదువుకుంటూ ఉన్నారు. గవర్నమెంట్లో స్ట్రెంత్ పెంచాలా, మెగా డిఎస్సీలు వేసి ప్రభుత్వ విద్యను కాపాడాలా. ప్రైవేట్లో బట్టి చదువులు ఉంటున్నాయి, మానసిక పరిపక్వత ఉండలేదు, కేవలం మార్కులు తెచ్చుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. రేపు మార్కులు కనుక ఫెయిల్ అయితే, జీవితంలో కనుక ఫెయిల్ అయితే వాళ్ళకి ఆత్మహత్యలు శరణమవుతున్నాయి. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాడికి ఆత్మస్థైర్యం ఎక్కువ. ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాడికి తక్కువ మార్కులు వచ్చినా కానీ వాడికి డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రభుత్వ బడులే ఈ యొక్క నిరుద్యోగ వ్యవస్థకి మంచి సబ్జెక్ట్ అందించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఇక్కడ కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీలలో విద్యార్థులని మానసిక పరిపక్వత లేకుండా బట్టి పట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్న అంశాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలా. అలాగే యూపీఎస్సీ తరహాలో కంపల్సరీ టీఎస్పీఎస్సీకి ఇయర్ క్యాలెండర్ ఉండాలా. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం పదేళ్ళు మోసం చేసింది, ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఐదు నెలలుగా మోసం చేస్తుంది. కంపల్సరీ యూపీఎస్సీ తరహాలో ఖచ్చితమైన ఇయర్ క్యాలెండర్ పెట్టి ఏ సంవత్సరం ఉద్యోగాలు ఆ సంవత్సరం కంపల్సరీ చేసి తీరాల్సిందే. అలాగే ఎంఎస్ఎంలు స్థాపించి ఎంఎస్ఎంలు అనేవి ఏర్పాటు చేయాలి. ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి నిరుద్యోగులందరూ శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి వాళ్ళకు లబ్ధి చేకూరితే నిరుద్యోగ వ్యవస్థ పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే పేపర్లు లీకులు కాకుండా పటిష్టమైన చట్టం తేవాలా. ఎందుకంటే ఎట్లా అమ్ముతున్నారంటే ఎవడి పైసలుంటే వాడు ఉద్యోగం పొందే విధంగా. కష్టపడ్డోడేం పదేళ్ళు కష్టపడుతున్నాడు, కానీ వెనకొచ్చినోడు డబ్బులు పెట్టి ఉద్యోగాలు కొల్లగొడుతున్నారు, పేపర్ లీకులు చేస్తున్నారు. రాష్ట్రంలో పద్నాలుగు పేపర్లు అమ్ముకొని టీఆర్ఎస్ గవర్నమెంట్ మోసం చేస్తే దానికి పరిష్కార మార్గం ఇప్పటివరకు సిట్టు దర్యాప్తు ఏమైందో తెలియదు, వాళ్ళు ఎటుపోయిరో తెలియదు, ఆ దొంగల్ని పట్టుకోలేదు, వాళ్ళ శిక్షలు పడలేదు, ఎమ్మడే చేస్తామని చెప్పారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దగా చేస్తుంది నిరుద్యోగులకు. కాబట్టి ఎవడైతే దొంగలు ఉన్నారో ఆ దొంగల కంపల్సరీ శిక్ష పడాలని చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఇవాళ ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్, ఎంటెక్ అయిపోయిన వాళ్లకు ఎటు పోవాలో తెలియడం లేదు. వాళ్ళకు మార్గ నిర్దేశం అర్థమవుతుందంటే అర్థం కావడం లేదు. కాబట్టి ఆ మార్గ నిర్దేశం చేసే విధంగా మనకు ఆన్లైన్ సెంటర్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ కోర్సులు అవసరం ఆ కోర్సులు డిజైన్ చేసి వాళ్ళందరికీ ఉచితంగా మార్గనిర్దేశం చేసి వాళ్ళ కోచింగ్ అనేది అందజేయాలని ఒక బలంగా లక్ష్యంతో ఉన్నాను. గతంలో కూడా తక్కువ ఫీజులతో నేను కోచింగ్ ఇచ్చాను. ఒక్క రూపాయితో కోచింగ్ సందర్భం ఉంది, వంద రూపాయలతో కోచింగ్ సందర్భం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఉచిత ఆన్లైన్ కోచింగ్ సెంటర్ కోసం పెద్దల సహకారం తీసుకొని, డబ్బులు ఉన్న వాళ్ళ సహకారం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం నేను ప్రయత్నం చేస్తాను. అది మొదలు పెడతాను, అందరికి న్యాయం చేసే విధంగా చూస్తా. ప్రతి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ప్రభుత్వం ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తా. ఒకవేళ వాళ్ళు చేయకపోతే నేనే ఒక ఆన్లైన్ వ్యవస్థ ద్వారా కంప్లీట్గా స్కిల్ డెవలప్మెంట్ అనే వ్యవస్థని నేను ఒక్కరిని నిర్మించే ఒక ప్రయత్నం చేస్తా, వివిధ రకాల సహకారం తీసుకొని. అదేవిధంగా కార్పొరేట్ కాలేజీ స్కూళ్ళల్లో ఫీజులపై నియంత్రణ లేదు. లక్షల రూపాయలు వాళ్ళు ఇంటర్మీడియట్కు ఆరు లక్షలండి, ఎనిమిది లక్షలండి, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు వాళ్ళ ప్రభుత్వ టీచర్లు అనే వాళ్ళు సంపాదించిన కాడికి, గవర్నమెంట్ ఉద్యోగులు సంపాదించిన కాడికి ఈ కార్పొరేట్ మోజులో పడి సంపాదించిన కాడి కార్పొరేట్లకే సమర్పించుకున్న సందర్భం. వాళ్ళకి ఏసీ గదులని ఆ గదులని పేర్లు చెప్పి ఏదో దిక్కుమాల ఎగ్జాములు పెట్టి దీంట్లో మీరు క్వాలిఫై కాలేదు, మార్కులు తక్కువ వచ్చినాయని ఫీజులు ఎక్కువ గుంజే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి కార్పొరేట్ మాయాజాలంలో ఈ తెలంగాణ సమాజం పడిపోయింది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు ఈ కార్పొరేట్ సాంబ మాయాజాలంలో పడిపోయి విద్యార్థులపైన మానసిక ఒత్తిడి పెంచి వాళ్ళు ఎందుకు పనికి రాకుండా చివరికి ఆత్మహత్యల వైపు పురుగొల్పే విధంగా ఈ కార్పొరేట్ వ్యవస్థ కొనసాగుతుంది. కాలేజీలు కొనసాగుతున్నాయి, వాళ్ళ యొక్క ప్రైవేట్ ఫీజులు కొనసాగుతున్నాయి. ఈ ప్రైవేట్ ఫీజుల పైన వాళ్ళు అంతేందో తెలుసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నా యొక్క కంప్లీట్గా నీ మూడు జిల్లాలకైతే ఏ విధంగా ఇవాళ ఎమ్మెల్సీ పోటీ జరుగుతుందో వాటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆ యొక్క మొత్తంగా వ్యవస్థను విద్యా వ్యవస్థలో బాగు చేసే ఒక ప్రయత్నం చేస్తాను. అలాగే స్విగ్గీ, జొమాటో, ఊబర్ వంటి రంగాల్లో పనిచేస్తున్న నిరుద్యోగ యువత సమస్యల పోరాటాన్ని నా మద్దతు ఎల్లప్పుడూగా ఉంటుంది. ఎందుకంటే బీటెక్ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు కనీసంగా చదివిన చదువుకు విలువ లేకుండా పొట్ట నింపుకోవడం కోసం, హైదరాబాద్లో బతకడం కోసం, కనీస ఖర్చుల కోసం స్విగ్గీ, జొమాటోలో ప పనిచేసే పరిస్థితికి ఈ ప్రభుత్వాలు మనం దిగజార్చినాయి. కానీ నిరుద్యోగుల ఎజెండా ఎంత బలంగా పనిచేయాలో అంత బలంగా పనిచేస్తానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే వికలాంగుల హక్కుల సంరక్షణ, రిజర్వేషన్లు, ఉద్యోగాల కల్పనకు ప్రత్యేక కృషి చేయాలా. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు పెన్షన్లు ఇచ్చేసి మా పనైందని చెప్తున్నారు. కానీ వాళ్ళకి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎన్నో ఆవేశాలు ఉన్నాయి, ఉపాధి పొందాలని ఉంది, పని చేయాలని ఉంది, కానీ అవకాశాలు కల్పిస్తలేదు. ప్రభుత్వంలో గందరగోళాలు, ప్రైవేట్లో అవకాశాలు ఇవ్వరు. కేవలం వికలాంగుల పుట్టడమే ఏం చేసుకున్న పాపం అన్నట్టుగా వాళ్ళ పరిస్థితి కొనసాగుతుంది. దయదలిచి ఒక మీకు పెన్షన్ ఇస్తాము, దాంతో బతకండి అంటున్నారు. కానీ వాళ్ళు అద్భుతమైన స్కిల్స్ ఉన్నాయి, అద్భుతమైన నాలెడ్జ్ ఉంది వాళ్ళకు. కాకపోతే కాళ్ళు చేతులలో ఇబ్బంది పడవచ్చు, మా మానసికంగా వాళ్ళు ఎంతో ధైర్యవంతులు. ఉదాహరణకు సూదిని జైపాల్ రెడ్డి ఒక వికలాంగుడైన కేంద్ర మంత్రిగా రాణించే సందర్భాలు ఉన్నాయి. ఎంతో మంది వికలాంగులు ముందుకొచ్చారు. వాళ్ళ ప్రభుత్వాలకు పెన్షనర్గా చూడకుండా వాళ్ళను ఒక టాలెంట్లను బయటకు తీసి వెలికి తీస్తే వాళ్ళు అద్భుతమైనటువంటి ప్రయోజకులుగా ఈ సమాజాన్ని మార్చే శక్తులుగా మారుతారు. వికలాంగుల హక్కుల కోసం కంపల్సరీ మద్దతు ఉంటుంది. నా ఇన్స్టిట్యూట్ స్థాపించిన కాడి నుంచి ఇప్పటిదాకా ప్రతి నా కోచింగ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చాను. ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఇచ్చాను ప్రతి వికలాంగులకి. చాలా మంది మన ఇన్స్టిట్యూట్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. వాళ్ళందరూ కూడా వాళ్ళ హక్కుల కోసం నేను కంపల్సరీ పనిచేస్తాను, వాళ్ళకు ఉచితంగా కోచింగ్ అందించే ప్రయత్నం చేస్తాను. అలాగే జేఈ, నీటు, ఎంసెట్ తదితర పోటీ పరీక్షలకు ఉచితంగా ఆన్లైన్ శిక్షణ ఇస్తాను. ఇవాళ జేఈ పేరుతో, నీటి పేరుతో లక్షల రూపాయలు చెల్లిస్తున్నారు నిరుపేద వాళ్ళు. డబ్బులు ఉన్నవాడేమో ఆ కోచింగ్ పోతున్నాడు, డబ్బు లేనివాడు వెనక కింద పడిపోతున్నాడు. వాడికి టాలెంట్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, మార్కులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ సరి అయిన శిక్షణ లేక వెనకబడిపోతున్న సందర్భం మనకు కనబడుతుంది. అలాంటి వాళ్లకు జేఈ, నీటు, ఎంసెట్ తదితర పోటీ పరీక్షలకు ఉచిత ఆన్లైన్ శిక్షణ ఇచ్చే విధంగా నేను కార్యక్రమాలు మొదలు పెడతాను.
రాష్ట్రంలోని అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉచిత ఆన్లైన్ ప్రోగ్రామ్ దానికి కండక్ట్ చేయడానికి నేను ప్రయత్నం మొదలు పెడతానని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఇది ఇక్కడ వరకు ఉన్నటువంటి నిరుద్యోగుల ఎజెండా, నిరుద్యోగుల ఎజెండా. ఇప్పుడు ఉద్యోగుల ఎజెండా గురించి చూసే ఒక ప్రయత్నం చేద్దాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు అనేవాళ్ళు ఎన్నో రకాలుగా ప్రభుత్వాలకు సేవలు అందజేసి ప్రభుత్వానికి రాబడి రావడంలో, ప్రభుత్వం ముందుకు పోవడంలో, ఈ వ్యవస్థని నడిపించడంలో ప్రముఖ పాత్ర పోషించే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వ ఉద్యోగుల్ని ప్రభుత్వాలు ఈ రాజకీయ పార్టీలని ఒక జీతం తీసుకునే జీతగాలుగానే చూస్తున్నాయి, కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్ ఇస్తున్నాయంటే ఇవ్వడం లేదు. కొత్త కొత్త జీవోలు తీసుకొచ్చి పాత వాటిని రద్దు చేసి కొత్త వాటిని మీద రుద్ది వాళ్ళ యొక్క ప్రయోజనాలకు భంగం కలిగిస్తున్నవి. కాబట్టి ఏ అంశాలైతే ఈ ప్రభుత్వ ఉద్యోగులకు భంగం కలిగిస్తున్నాయో వాటికి వ్యతిరేకంగా నిరంతర పోరాటం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పటి వరకు నేను ఎక్కువ కృషి చేసింది నిరుద్యోగుల ఎజెండాతో పనిచేశాను. ఇప్పుడు ఉద్యోగుల ఎజెండాతో కూడా నేను పనిచేస్తానని స్పష్టంగా మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగి ఎప్పుడు డిఏ వస్తే నాకు కొంత ప్రభుత్వానికి ఆసరాగా మారుతుంది, వచ్చిన జీతం మొత్తం కూడా మనకు లోన్లు కట్టడానికే సరిపోతుంది, పిల్లల చదువులకే సరిపోతుంది, ఒక చిన్న డిఏ వస్తే చిన్న అవసరాలను తీరుతానని చెప్పేసి కోటి ఆశలతో ఎదురు చూసే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు. అటువంటి వాళ్ళ గత గవర్నమెంట్ మూడు డిఏలు పెండింగ్ పెట్టింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెల్లారే మీకు మూడు డిఏలు ప్రకటన చేస్తానని చెప్పేసి వాళ్ళు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటన చేశారు. కానీ ఆ ప్రకటనకు విరుద్ధంగా నాలుగో డిఏ కూడా యాడ్ అయింది, కానీ వాళ్ళకు డిఏలు వచ్చినాయంటే రాలేదు. కాబట్టి తక్షణమే వాళ్ళకు డిఏ చెల్లించాల్సిందే. మీరు ఎన్నికల ఎన్నికల కోడ్ పేరుతో అడ్డుకుంటే కుదరదు, కంపల్సరిగా ఎమ్మటే తక్షణమే నాలుగు డిఏలు చెల్లించాలా. అదేవిధంగా ఇప్పటి వరకు వాళ్ళకి సంబంధించినటువంటి ఈ కుబేర్లు ఉన్న పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లించాలా. ఎందుకంటే వాళ్ళకి వివిధ రకాల పెండింగ్లు, ఆసుపత్రి పోతే లక్షల రూపాయలు కట్టుకొని ఉంటారు, అవన్నీ బిల్లులు పెడితే అవి ఎప్పుడు వస్తే కూడా తెలియదు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ కుబేర్లో ఉన్నటువంటి మొత్తం పెండింగ్ బిల్లు కూడా కంప్లీట్గా చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మెరిట్లో ఉన్న జేఎల్ఎం బాధితులకు న్యాయం చేయాలా. మన జేఎల్ఎం బాధితులకు తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ అంశం పైన ప్రభుత్వం సపరేట్గా ఒక చర్చించి ఒక ఆఫీసర్ని మొత్తం ఏర్పాటు చేసి ఎలా అన్యాయం జరుగుతుందో చర్చించి వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలా. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు నలభై శాతం పిఆర్సీ ఫిట్మెంటు, సిపిఎస్ అంశాలు కూడా పరిశీలించి వాళ్ళకి తక్షణమే న్యాయం చేయాలా. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగి ఆలోచన చేసేదే డిఏలు పెంచాలని, సిపిఎస్ ఇవ్వాలా.
కేంద్ర గవర్నమెంట్ పది సంవత్సరాలకు ఒకసారి ఇచ్చినా కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తున్నాయి, కానీ వీళ్ళు ఐదేళ్లకు ఒకసారి ఇచ్చి కూడా అమలు చేస్తున్నాయి, అమలు చేయడం లేదు. ఎన్నికల రణరంగంలో ఇక్కడ ఈ యొక్క పిఆర్సీ అనేది ఎన్నికల రంగ ప్రతి ఎన్నికలు వచ్చిన సారి ఒక హామీగా మిగిలిపోతున్నాయి. ఖచ్చితంగా అమలు చేస్తున్నారా? ఇన్ టైంలో అమలు చేస్తున్నారు, అమలు కావడం లేదు. ఒక ఐదేళ్ళు పదేళ్ళు వెనకకు పోతున్నాయి. ఆ లేదో వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వం మీదనే ప్రభుత్వ ఉద్యోగులందరినీ గవర్నమెంట్ పైన రాజకీయ పార్టీల పైన ఆ వాళ్ళ మీద ప్రభావితం చేసే విధంగా ఎన్నికల్లో వాడుకుంటున్నారు, కానీ వాళ్ళు ఎమ్మటే తక్షణమే ఇస్తున్నారంటే ఇవ్వడం లేదన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే జీవో నెంబర్ మూడు వందల ఏడు సమస్య, జనరల్ బదిలీలు, ఉద్యోగుల పెన్షన్లకు ఈహెచ్ఎస్ను ఆ ఎమ్మటే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ అనాలోచితమైనటువంటి మూడు వందల పదిహేడు జీవోని తక్షణమే తొలగించాలా, ఉద్యోగులు బదిలీ అయిన నష్టపోయిన వారికి న్యాయం చేయాలని నేను ఒక నా యొక్క ఎజెండాలో నా యొక్క మేనిఫెస్టోలో పెట్టుకున్నాను. కాబట్టి తక్షణమే మూడు వందల పదిహేడు పైన జూన్ ఐదు తర్వాత మనం దాన్ని కార్యాచరణలోకి తీసుకొని ఉద్యమాన్ని మొదలు పెడతాం అన్న అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులకి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలా. చాలా రాష్ట్రాలు ఇవాళ కొనసాగుతున్నాయి, కానీ చంద్రబాబు కాలం నుంచి పాత పెన్షన్ విధానాన్ని ఎత్తివేసి వాళ్ళ పెన్షన్లో భాగస్వామిగా మీ మీరు ఎంత ఇస్తారో మేము అంత ఇస్తామని చెప్పేసి లాస్ట్ ఒకేసారి ఇస్తున్నారు. కానీ చివరి చివరి వరకు కొనసాగే విధంగా న్యాయం జరుగుతుందంటే న్యాయం చేయడం లేదు. చివరికి పెన్షన్ ఒకేసారి వస్తే రిటైర్మెంట్ దశలో ఆ పెన్షన్ మొత్తంగా వాళ్ళ యొక్క పిల్లలు మొత్తం లాగేసుకొని వాళ్ళ రోడ్డు మీద పడేస్తున్నారు. నిజంగా నెల నెల కనుక పెన్షన్ వస్తే అలా పుత్రులు అనే వాళ్ళ పిల్లలు అనే వాళ్ళు తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ పెన్షన్ పైన చివరి దశలో చివరి అంకంలో ఆ ఐదేండ్లు పదేండ్లు ఆ పదిహేను ఏండ్లు వాళ్ళ యొక్క మానసిక సంఘర్షణతో, ఎందుకంటే పైసలు రాగానే ఏదో పెట్టుబడి పెడుతున్నారు, పిల్లలు లాగేసుకుంటున్నారు, ప్లాట్లు కొనేస్తున్నారు, కానీ వీళ్ళకి న్యాయం జరుగుతుందంటే న్యాయం జరగలేదు. కాబట్టి పాత పెన్షన్ విధానం కనుక కొనసాగిస్తేనే వాళ్ళకి ఆ రిటైర్మెంట్ తర్వాత ప్రశాంతమైన జీవనం కొనసాగడానికి అవకాశం ఉంది. కాబట్టి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ సిపిఎస్ రద్దు కోసం కృషి చేస్తాను. అదేవిధంగా ఇవాళ అత్యంత ఇబ్బందులు పడుతున్న ఒక వర్గం ఏంటంటే గురుకుల ఉపాధ్యాయులు. వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేసుకొని ఇవ్వడం లేదు. పాఠం చెప్తా అంటే పాఠం చెప్పడం లేదు. గంట గంటకు మీటింగులు పెడుతున్నారు, వాచ్మెన్ డ్యూటీలు చేపిస్తున్నారు, వార్డెన్ డ్యూటీలు చేపిస్తున్నారు. ప్రత్యేకమైన మీటింగుల పేరుతో వివిధ రకాల అంశాల పేరుతో పాఠం చెప్పకుండా అటు విద్యార్థులకు నష్టం చేస్తున్నారు. వీళ్ళ టార్చర్ ఉద్యోగాలుగా గురుకుల ఉద్యోగాలు మొత్తం టార్చర్ ఉద్యోగాలుగా మారిపోయినాయి. బోధనేతర పనులు చెప్పేసి అసలు బోధన జరగకుండా అడ్డుపడుతుంది ఎవరంటే ఈ యొక్క ప్రభుత్వమే అడ్డుపడుతుంది. కాబట్టి కంపల్సరీగా వాళ్ళ డ్యూటీలు వాళ్ళ పాఠం మాత్రమే చెప్పే విధంగా హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను. ప్రతి గురుకుల పాఠశాల తిరుగుతాను, మీ అందరిని చైతన్యవంతం చేసి ఒక దగ్గర తీసుకొచ్చి మీ అందరికి న్యాయం చేయడానికి కృషి చేస్తానని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నాను. ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమందిరో, ప్రభుత్వ పాఠశాల టీచర్లు ఎంతమందిరో అంతకు మించి ప్రైవేట్ టీచర్లు ఉన్నారు.
ఎందుకంటే నలభై ఆరు శాతం మంది ప్రభుత్వ పాఠశాలలో చదివితే యాభై నాలుగు శాతం మంది యాభై నాలుగు శాతం మంది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. వాళ్ళ జీతాలు చాలా తక్కువ, ఆరు వేలు మూడు వేల రూపాయల జీతం చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఆరు వేల రూపాయలతో, ఎనిమిది వేల రూపాయలతో, పదివేల రూపాయలతో చాలా తక్కువ మంది మాత్రమే ఇరవై వేల పైన జీతాలు వస్తున్నాయి. కాబట్టి ప్రైవేటు స్కూళ్ళల్లో వాళ్ళకు ఉపాధ్యాయుల యొక్క వాళ్ళకి రక్తం తాగుతున్నారు. వాళ్ళకి ఎనిమిది నుంచి ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటలు డ్యూటీ చేసుకొని సరైన పని గంటలు కూడా పాటించడం లేదు. కాబట్టి వాళ్ళకు పని కనీస వేతనం, కనీస చట్టం, కనీస వేతనాన్ని ఫిక్స్ చేయాలా. దానితో పాటుగా వాళ్ళ జీతాలు తీసుకునేది పది నెలలు మాత్రమే, పదకొండు నెలలు మాత్రమే ఉంటుంది. కానీ మే నెల జీతాలు మొత్తం కూడా ఎగ్గొట్టేస్తున్నారు. కాబట్టి వాళ్ళకి సంపూర్ణంగా పన్నెండు నెలల జీతం ఇవ్వాలా, కనీస వేతన చట్టం అమలు చేయాలా, వాళ్ళ హక్కులు రక్షించాలా, టైం సెన్స్ కూడా పెట్టాలా. ఎందుకంటే వాళ్ళని వివిధ రకాల అవసరాల కోసం ఇలా ఎండాకాలం వచ్చింది, మొత్తం బడిబాట మొత్తం ఎండలో కూడా తీవ్రమైన ఎండలో కూడా మీరు పిల్లల్ని చేర్పించే విధంగా వాళ్ళపైన ఒత్తిడి చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. లేదంటే ఉద్యోగానికి తొలగిస్తామని చెప్తున్నారు, టార్గెట్లు పెడుతున్నారు. ఒక్కొక్క టీచరు, ఒక ప్రైవేట్ పనిచేసే టీచరు ఇరవై మందిని ముప్పై మంది జాయిన్ చేస్తేనే మీకు ఉద్యోగం ఉంటుంది, లేదంటే మా స్కూల్లో ఉండదని చెప్పేసి టార్చర్ మార్గంది. కాబట్టి స్కూల్ని బాగా చేసుకుంటే పిల్లలు వస్తారు, కానీ ఈ యొక్క పిల్ల టీచర్లను పంపించి లాక్కునే ప్రయత్నం అనేది సరైనది కాదు. కాబట్టి ప్రైవేట్ టీచర్ల పైన జరుగుతున్న ఆగడాలని, వాళ్ళ జీతాలు సరిగా ఇవ్వకుండా, ఇన్ టైంలు ఇవ్వకుండా, కనీస వేతనాలు ఇవ్వకుండా, పని గంటలు ఎక్కువ చెప్పించుకొని మే నెల జీతాలు ఎగ్గొట్టి నానా ఇబ్బందులకు గురవుతున్న ఒక వర్గం ఏంటంటే ప్రైవేట్ టీచర్లు. ఇక్కడ ఆ ప్రైవేట్ టీచర్ల గురించి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీరందరూ కూడా ఐకమత్యంగా మారితే ఒక వారం రోజుల పాటు కనుక స్కూల్ మొత్తం బంద్ పెడితే టోటల్గా ఈ ప్రైవేట్ టీచర్ల యొక్క సమస్య పరిష్కారం అవుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కాబట్టి జూన్ తర్వాత దాన్ని కార్యాచరణలోకి తీసుకునే ఒక ప్రయత్నం చేద్దాం. అదే మాదిరిగా అవుట్ సోర్సింగ్ రాష్ట్రంలో ప్రభుత్వంలోనే పనిచేస్తూ ప్రభుత్వంలోనే పనిచేసి ప్రైవేట్ ఉద్యోగులు కొనసాగే వాళ్ళు ఎవరంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు దాదాపుగా రెండున్నర లక్షల మంది ఉన్నారు. రెండున్నర లక్షల మంది ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు కంటే ఎక్కువ పనిచేసినా వాళ్ళకి చిన్న చూపు చూస్తున్నారు, వాళ్ళ సరైన వేతనాలు రావడం లేదు, బయట ఏజెన్సీల చేత జీతాలు ఇస్తున్నారు, వాళ్ళ కమిషన్ల కక్కుర్తిపడి వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా సరి ఇవ్వకుండా వాళ్ళని గెంటేసే ప్రయత్నం చేస్తున్నారు, ప్రతిసారి మారుస్తున్నారు. వాళ్ళ హక్కుల సంరక్షణ జరుగుతుందంటే జరగడం లేదు. ప్రైవేట్ టీచర్లు అయితే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అంతకు మంచి ఇబ్బంది పడే ఒక వర్గం ఏంటంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. కాబట్టి వాళ్ళకి అండగా నిలబడి వాళ్ళందరికీ ఆల్రెడీ యూనియన్స్ ఉన్నాయి. ఆ యూనియన్లు కనుక గట్టిగా ఒక్క నాలుగు రోజుల పాటు కనుక సీరియస్గా ఎఫర్ట్ పెడితే కంపల్సరీ న్యాయం జరుగుతుంది. అటు అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పైన కూడా కంపల్సరీగా నిలబడతానికి ప్రయత్నం చెప్తున్నాను. గత గవర్నమెంట్ ఒక టార్చర్ బేరలుగా ఇబ్బంది పడి నిర్బంధంలోకి ఉద్యోగం వచ్చినా కూడా ఆత్మహత్యలు ఎవరు జరిగినాయంటే పంచాయత్ సెక్రటరీలవి ఆత్మహత్యలు కొనసాగినాయి. కాబట్టి పంచాయత్ సెక్రటరీలు అనే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు పంచాయతీ కార్యదర్శులు ఉన్నారు. పన్నెండు వేలకు పైన రాష్ట్రంలో ఇవాళ పంచాయతీ కార్యదర్శులు పనిచేస్తున్నారు. వాళ్ళకి పైన నిర్బంధం కొనసాగుతుంది, జీతాలు తక్కువ ఉన్నాయి. కాబట్టి వాళ్ళని మూడు సంవత్సరాల పాటు రెగ్యులరైజ్ చేయకుండా కొత్త వాళ్ళు ఇబ్బంది పెట్టి ఆత్మ బలిదానాలు చేపించింది గత గవర్నమెంట్. కాబట్టి వాళ్ళపైన ఈ గవర్నమెంట్ సరి అయిన విధంగా చూసి వాళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇట్లా ఉద్యోగులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి ఒక ప్రత్యేకమైన ఎజెండాతో వాళ్ళ హక్కుల సంరక్షణగా పనిచేయడానికి సిద్ధంగా వస్తున్నటువంటి మీ యొక్క అశోక్ సార్ని ఆశీర్వదించండి. మే ఇరవై ఏడో తారీఖు నాడు మే ఇరవై ఏడో తారీఖు నాడు మనకు ఓటింగ్ ఉంది. ఓటింగ్ని ప్రజాస్వామ్య సంరక్షణ కోసం ప్రతి నిరుద్యోగి, ప్రతి ఉద్యోగి కంపల్సరీగా ఓటేసి మీ ఓటు హక్కును ఉపయోగించుకోండి. సరి అయిన అభ్యర్థులను ఎన్నుకోండి. మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రం అశోక్ సార్కి ఒక ఓటు మొదటి ప్రాధాన్యతను ఓటేసి గెలిపిస్తే మీకు అండగా ఉంటాడు. ఎక్కడ పిలిచినా యాడ పిలిచినా ఒక ఫోన్ కాల్ చేస్తే మీ ఉద్యమంలో మమేకమవుతాడు. మీ కష్టాలు కన్నీళ్లు పంచుకోవడానికి, సబ్జెక్ట్ అర్థం చేసుకోవడానికి నాకు అవగాహన ఉన్నది కాబట్టి వాళ్ళ కృషి కోసం పనిచేస్తానని స్పష్టంగా చెప్తా ఉన్నాను. మరొక చిన్న విషయం ఏంటంటే, రేపు ఎనిమిదో తారీఖు బుధవారం పది గంటల నుంచి పది గంటల నుంచి ఎన్జీ కాలేజీ నుంచి నా యొక్క నామినేషన్ ర్యాలీ కొనసాగుతుంది. ఆ ర్యాలీకి వచ్చి నన్ను ఆశీర్వదిస్తారని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఇది అశోక్ సార్ యొక్క జెండా ఎజెండా. మొత్తంగా నిరుద్యోగుల ఉద్యోగుల ఎజెండా లక్ష్యంగా మనం పనిచేయబోతా ఉన్నాం కాబట్టి సబ్జెక్ట్ ఉన్నోళ్ళని, అవగాహన ఉన్నోళ్ళని, న్యాయం చేసే వాళ్ళని ఎన్నుకుంటారని నేను భావిస్తా ఉన్నాను. ఈ యొక్క ఎజెండాని మీరు పరిశీలించండి. మీ సమస్యలన్నీ కూడా దీంట్లో చేర్చాను. బై మిస్టేక్లు ఎవరైనా సమస్యలు చేర్చకపోతే నాకు ఆ కామెంట్ రూపంలో కనుక మీకు పెడితే కంపల్సరీ న్యాయం చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని స్పష్టం చేస్తా ఉన్నాను. Thank you.